గడిచినటువంటి తొమ్మిది నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో నిత్యం ఏదో రకమైనటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ సృష్టించేటటువంటి కార్యక్రమం చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద అక్రమ కేసులు బనాయించి అర్ధరాత్రులు ఇళ్లకు వెళ్ళి ఇంట్లో ఆడవాళ్ళని బెదిరించి ఆరోగ్యం బాలేదు అని చెప్పి వేడుకుంటున్నప్పటికీ కూడా అవేవి లెక్క చేయకుండా అధికారం ఉంది కదా మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ధోరణిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గొంతు కలిపిన ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ గడిచిన ఈ నెల రోజుల కాలంలో మనం చూస్తే వలవలేని వంశీ గారిని కావచ్చు లేకపోతే నిన్నటి రోజు కోసాని కృష్ణ గారిని కావచ్చు ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారనేటువంటిది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఒక డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతూ ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అవేవి కూడా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ని పూర్తిగా అటకెక్కించారు తల్లికి వందనం గాలి వదిలేశారు పరిపాలన చూస్తే ఎక్కడా కూడా ఒక పద్ధతిలో నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి లేదు రైతు భరోసా దేవుడి దేవుడికెరుగా ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడంలో నిమగ్నం నిత్యం ఏదో రకమైనటువంటి డైవర్షన్ కోసం ఒక పాయింట్ వెతుక్కోవడం దాని మీద ఒక పది రోజులు పదిహేను రోజులు గడిపేటటువంటి ప్రయత్నం చేయాలి కొత్త బడ్జెట్ ని ప్రవేశపెడతా ఉన్నటువంటి కేవలం ఆ బడ్జెట్ ప్రజారంజకంగా ఉండదు కాబట్టి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని అర్థం పట్టేటట్టుగా ఆ బడ్జెట్ లో కనిపించదు కాబట్టి దాన్ని కూడా డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పోసాని కృష్ణ గారిని అరెస్ట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది అయితే ఏదైతే ఈ మీరు తెరలేపినటువంటి కొత్త సంస్కృతి సాంప్రదాయానికి ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం చేస్తా ఉన్నటువంటి తప్పిదాన్ని వేలెత్తి చూపించే ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరి గొంతుని నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు డెఫినెట్ గా మీరు ఈ మొదలు పెట్టినటువంటి సాంప్రదాయమే రేపు తిరిగి మళ్ళీ మీరు కూడా అదే బోన్ లో నుంచోవలసినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం ఇంతకు మించి మీరు చేయగలిగిందేం లేదు బట్ డెఫినెట్ గా మీరు చేసేటటువంటి ప్రతి అరాచకాలని కూడా ప్రజలు చాలా నిశితంగా గమనిస్తా ఉన్నారు తిరగబడేటటువంటి రోజులు తొందరలోనే ఉన్నాయి బహుశా భారతదేశంలో ఏ ప్రభుత్వం మీద కూడా ఇంత అతి తక్కువ కాలంలో ప్రభుత్వం మీద ఇంత తీవ్రమైనటువంటి స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటా ఉన్నటువంటిది గతంలో ఎప్పుడు ఉండదు మొట్టమొదటిసారి మనం చూస్తా ఉన్నాం డెఫినెట్ ఎవరైతే గద్దెనెక్కించినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళే ప్రభుత్వాన్ని గద్దె దించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు తిరుగుబాటుకి మీరు సిద్ధపడి ఉండండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు